హాయ్ అండి, ఎండు రొయ్యల్ని దోసకాయ వేసి ఎలా వండాలో చూద్దామండి ఈరోజు. దీనికోసం ఎండు రొయ్యల్ని తీసుకొని లైట్గా సన్న సెగ మీద వేడి చేసేసి వాటిని నీట్గా చేసేసి 2-3 సార్లు కడిగేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు తాలింపుకి ఆయిల్ పెట్టేసుకున్నాను. పోపు గింజలన్నీ వేసేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలండి. కొంచెం అంతా కరివేపాకు వేసేసుకోండి. వీటన్నిటిని చక్కగా వేగనివ్వండి. ఎండు రొయ్యలు దోసకాయ కలిపి వండితే కూర చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఈ కర్రీ తెలుసో నాకు కామెంట్ చేయండి. చూడండి, కొంచెం అంతా పసుపు వేసేసుకుందాం. తగినంత ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయి. మన కూర మొత్తానికి కూడా ఉప్పు ముక్కలు కూడా చక్కగా పట్టేస్తుందండి ముందుగానే వేసేసుకుంటే. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని వేసేసుకుందామండి. ఎండు రొయ్యలు తాలింపులో వేయగానే మంచి స్మెల్ వస్తున్నాయండి. చూడండి, మొత్తం కలిసేలాగా చక్కగా తిప్పేసుకోండి. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, మూత పెట్టి కొంచెంసేపు మగ్గనియ్యాలండి. రొయ్యలు వేసిన తర్వాత చూడండి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా అల్లము, వెల్లుల్లి, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసేసుకోవాలండి. ఇప్పుడు దోసకాయ ముక్కల్ని వేసేసుకుందాం. వీటన్నిటిని కూడా చక్కగా కలిసేలాగా కలుపుదామండి.
చూడండి, వీటన్నిటిని చక్కగా కలిపేసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా మూత పెట్టేసి చక్కగా మగ్గనివ్వాలండి. దోసకాయ ముక్కలన్నీ మగ్గిపోయే వరకు మగ్గనివ్వాలి. తర్వాత తగినంత కారం వేసేసుకోండి. ఒక చిన్న స్పూను మసాలా పొడి వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కలిసేలాగా కలిపేసి ఉప్పు ఇందాక వేసాం కదండి, సరి చూసుకొని సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. కొంచెం అంతా సరిపోతే అవసరం లేదు. చూడండి, ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసిన తర్వాత కొంచెం అంతా వాటర్ పోసేసుకున్నామండి. దోసకాయ ముక్కలు, రొయ్యలు ఇవన్నీ ఉడకాలి కదండి. వాటర్ పోసేసి మూత పెట్టేసి చక్కగా అంతా మగ్గిపోయేలాగా ఉంచేసుకోండి. చూడండి, మన రొయ్యలు దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మీలో ఎంతమందికి ఈ రొయ్యలు, ఎండు రొయ్యల కూర ఇష్టమో కామెంట్ చేయండి. మీరు కూడా ఇంతకుముందు దోసకాయలు ఇలా రొయ్యలు వేసి వండుకున్నారేమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఇలా వండుకోవచ్చండి. ఎండు రొయ్యల్ని ఎలా వండాలో ఏంటో అనుకుంటారు, అది పెద్ద ప్రాసెస్ ఏం కాదండి. ముందుగా రొయ్యల్ని కొంచెం అంతా వేయించి వాటికి ఉన్నవి ఏమైనా ముళ్ళులు పొట్టు అవన్నీ ఉంటే తీసేసుకొని నీట్గా 2-3 సార్లు కడిగేసుకొని పెట్టేసుకున్నామంటే రెడీ అయిపోయినట్టేనండి.